ప్రస్తుతం ప్రతి ఒక్కరూ ఒత్తిడిని అనుభవిస్తున్న పరిస్థితుల్లో ఉన్నారు. అలా ఉండడం సహజమే అయినప్పటికీ దాన్ని నియంత్రించడం మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి కొన్ని ముఖ్యమైన టిప్స్ తెలుసుకుందాం. పనులపై కంట్రోల్ ఉంచండి. పని ఎక్కువగా ఉంటే దాని ప్రాధాన్యతను ఇచ్చి ప్లాన్ చేసుకోండి. చిన్న చిన్న దశలుగా పని చేయడం ఒత్తిడిని తగ్గిస్తుంది. ప్రతిరోజు పది పదిహేను నిమిషాలు నడక లేదా యోగా ప్రాక్టీస్ చేయడం కంటే మంచి ఒత్తిడి నివారణ లేదు. ఎప్పుడు ఏడు లేదా ఎనిమిది గంటలు నిద్ర తీసుకోవడం అవసరం. తగిన నిద్ర లేకపోతే ఒత్తిడి మరింత పెరుగుతుంది. మీ ఆలోచనలను పాజిటివ్గా ఉంచండి. పాజిటివ్ ఆలోచనలు ఒత్తిడిని తగ్గించి సాకారం చేసే శక్తిని ఇస్తాయి. జంక్ ఫుడ్ లేదా అధిక చక్కెర వంటివి ఒత్తిడిని పెంచుతాయి. తాజా పండ్లు, కూరగాయలు, ప్రోటీన్ వంటివి ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. నడవడం లేదా ధ్యానం చేయడం వంటి చర్యలు మానసిక శాంతిని కలిగిస్తాయి. ఈ విధంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ ప్రియమైన వారితో సరదాగా గడిపే సమయం ఒత్తిడిని అరికట్టడంలో సహాయపడుతుంది. ఒత్తిడి జీవితంలో సాధారణమైన విషయమే, కానీ దాన్ని సరైన రీతిలో నిర్వహించడం మన చేతిలో ఉంది. ఒత్తిడి మీద కంట్రోల్ ఉంచడం ద్వారా మనం ఎక్కువ సంతోషంగా, ఆరోగ్యంగా జీవించవచ్చు.
Stay healthy. ఒక చిన్న హెల్ప్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.